ఇక మరొకటి, శ్వేతపత్రాల గురించి మాట్లాడినప్పుడు ప్రతి డిపార్ట్మెంట్కి ఇస్తాము, ప్రతి రంగం మీద ప్రతి శాఖ మీద శ్వేతపత్రాలు ఇస్తాము, ఏ ఏ శాఖకు ఎంతెంత ఖర్చు పెట్టిర్రు, ఎంతెంత అప్పు తీసుకొచ్చి పెట్టిర్రు అని చెప్పేసి పొంగనాలు కొట్టినటువంటి రేవంత్ సర్కారు ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు తోక ముడిచింది? భయపెట్టిన ఇరిగేషన్, అసెంబ్లీ బంద్ పెట్టిన సర్కార్. ఇరిగేషన్ దేనికి భయపెట్టింది? ఎందుకు అసెంబ్లీని అర్ధాంతరంగా నిరవధిక వాయిదా వేసుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది? బేసిక్గా ఇవాళ రోజున అంటే నిన్నటి రోజున ఇరిగేషన్ మీద చర్చ ఉండాలి. ఇరిగేషన్ మీద అంటే చిన్న మధ్య తరహా భారీ నీటి ప్రాజెక్టుల మీద వీటి మీద చర్చ ఉండాలి. మరి ఎందుకు భయపెట్టింది ఇరిగేషన్? దేనికోసం భయపెట్టింది? ఎందుకు వీళ్ళు అసెంబ్లీని బంద్ పెట్టుకోవాల్సి వచ్చిందో మేము వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. భయపెట్టిన ఇరిగేషన్, అసెంబ్లీ బంద్ పెట్టిన సర్కార్. ఇరిగేషన్ శ్వేతపత్రాన్ని అడ్డుకున్నది ఎవరు? వాస్తవాలు చెప్పాల్సి వస్తుందని వెనక్కి తగ్గారా? సొంత బాగోతం బయటపడుతుందని బయటపడ్డారా? చెప్పిందేంటి, చేస్తుందేంటి అని ఢిల్లీ పెద్దల చీవాట్లు. ఇప్పటికే సభలో 2 రోజులు రాష్ట్ర సర్కారు ఇజ్జత్ ఖరాబు. ఆర్థిక వ్యవస్థ, కరెంటు లెక్కల్లో అడ్డగోలు బొక్కలు. 22న ఇరిగేషన్ శాఖ పైన శ్వేతపత్రం అంటూ ప్రకటన. ఒక రోజు ముందుగానే సభ నిరవధిక వాయిదా. ఒకసారి వార్త మీకు క్లియర్గా చదువుతా, చదివిన తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటిసారి శ్వేతపత్రాల వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. శ్వేతపత్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, ఇది బీఆర్ఎస్ పార్టీకి ఏ మేరకు డ్యామేజ్ చేయబోతుందనే దానిపై సర్వత్రా చర్చ జరిగింది. అయితే డిసెంబర్ 20న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, డిసెంబర్ 21న విద్యుత్ రంగంపై రాష్ట్ర అసెంబ్లీలో ప్రభుత్వం శ్వేతపత్రాలను ప్రవేశపెట్టింది. అలాగే 22న నీటిపారుదల శాఖపై శ్వేతపత్రాన్ని ప్రవేశపెడతామని ప్రకటించింది. కానీ డిసెంబర్ 21న గురువారం సాయంత్రమే అసెంబ్లీని నిరవధికంగా వాయిదా వేసుకుంది. ఇది రాజకీయ వర్గాల్లోనే కాదు, ప్రజల్లోనూ చర్చకు దారితీసింది. శ్వేతపత్రాలు, దర్యాప్తు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటూ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి హడావుడి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అకస్మాత్తుగా ఇరిగేషన్ వైట్ పేపర్ను ఎందుకు పక్కన పెట్టేసింది అని అంతా మాట్లాడుకుంటున్నారు. బజార్లో పడొద్దని, దేనికోసము బజార్లో పడొద్దని. సాధారణంగా ఆర్థిక శాఖ లెక్కలు, రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలు, కరెంటు లెక్కలు చాలా మందికి అర్థం కావు. అయినా సరే సర్కారు ప్రవేశపెట్టిన 2 శ్వేతపత్రాలు ప్రజల్లోకి బాగా వెళ్ళాయి. ప్రతి ఒక్కరూ వీటి గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే 2 రోజుల శ్వేతపత్రం ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాల కంటే 55 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదాలే ఎక్కువగా సభ ముందుకు వచ్చాయి. ప్రజల్లో వాటిపైనే చర్చ జరిగింది. కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన 100-200 రూపాయల పెన్షన్లు, 5-6 గంటల కరెంటు ఇవన్నీ సభలో ప్రస్తావనకు వచ్చాయి. గత అధికార పార్టీ అయిన బీఆర్ఎస్ ను ఇరుకున పెట్టేందుకు ప్రభుత్వం చేసిన ప్రతి ప్రయత్నం ఎదురుతన్నింది. విపక్షాలన్నీ అధికార పార్టీ వైపే ఎదురుదాడి చేశాయి. చివరికి మిత్రపక్షమైన సిపిఐ కూడా ప్రభుత్వం వైపు నిలబడలేదు. కేవలం తమ తమ అడుగులకు మడుగులొత్తే పత్రికలు, బాకాలు ఊదే ఛానళ్లు తప్ప అంతా కాంగ్రెస్నే వేలెత్తి చూపారు. చివరకు ఆర్థికవేత్తలు, మేధావులు కూడా కాంగ్రెస్ తీరును తప్పుబట్టారు. పెట్టుబడులు వెనక్కిపోయే ప్రమాదం ఉందని, అప్పులు పుట్టడం కూడా ఆగిపోతుందని హెచ్చరించారు. అయితే గజిబిజి లెక్కలు, అర్థం కాని ఆర్థిక శాఖ, కరెంటు శ్వేతపత్రాలతోనే ఇంత వ్యతిరేకత వస్తే ఇక ఇరిగేషన్ శాఖ మీద శ్వేతపత్రం పెడితే నలుగురిని పిలిచి మధ్యలో నిలబడి మరీ తన్నించుకున్నట్టే అవుతుందని ప్రభుత్వ పెద్దలు భావించారని తెలుస్తోంది. ఇక రెండవ పేజీలో చూద్దాం. సో ఇరిగేషన్ శాఖపై ప్రభుత్వం శ్వేతపత్రం ప్రవేశపెడితే అందులో చిన్న, మధ్య తరహా, భారీ నీటి వనరులన్నింటి గురించి వివరించాలి. అన్ని లెక్కలు సభ ముందు పెట్టాలి. మిషన్ కాకతీయ గురించి, కాళేశ్వరము, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాల గురించి, ఇలా ప్రతి ప్రాజెక్టు గురించి, వాటితో పెరిగిన ఆయకట్టు గురించి, అదనంగా జరిగినటువంటి స్థిరీకరణ గురించి ప్రతి ఒక్కటి ప్రస్తావించాలి. వీటిలో ఏ ఒక్కటి కూడా తప్పుడు లెక్కలు చెప్పడానికి, తప్పు పట్టడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో వరి విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఇది కళ్ళ ముందే కనిపిస్తోంది. 2022 ఏడాదిలో 1,98,37,000 ఎకరాల్లో వరి సాగైందని స్వయంగా ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వమే విడుదల చేసినటువంటి ఒక బుక్కులో ఉన్నటువంటి లెక్కలు. ప్రాజెక్టులన్నీ నీటితో కలకలలాడుతున్నాయి. గత కాంగ్రెస్ హయాంలో తాంబాలల్లా మారిన చెరువులు, కుంటలను మిషన్ కాకతీయ ద్వారా గత సర్కారు బాగు చేసింది వాస్తవం. తద్వారా చెరువులు, కుంటలు నిండు కుండలయ్యాయి. భూగర్భ జలాలు పెరిగాయి. ఎటు చూసినా పచ్చటి పంటలే కనిపిస్తున్నాయి. దేశంలో అన్ని రాష్ట్రాల్లో భూగర్భ జలాలు తగ్గితే మన రాష్ట్రంలో మాత్రం భూగర్భ జలాలు 4 మీటర్ల మేర పైకి పెరిగాయి. అలాగే ప్రాజెక్టులు, చెరువుల్లో నీళ్లు ఉండడంతో పంటలకు భూగర్భ జలాల వినియోగం కూడా చాలా వరకు తగ్గింది. నీటి లభ్యత పెరగడంతో తాగునీటి కష్టాలు తీరిపోయాయి. లభ్యత పెరగడంతో తాగునీటి కష్టాలు తీరిపోయాయి. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ రిలీజ్ చేసిన ఆస్తుల పత్రంలో చెప్పుకుంది. సో అలాగే ప్రజలు కూడా ఇవన్నీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. అయితే రెండు శ్వేతపత్రాల్లో ఆర్థిక పరిస్థితి, విద్యుత్ రంగంపై తమ గొప్పలు చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి నీటిపారుదల శాఖ విషయానికి వచ్చేసరికి ఎంత వెతికినా సానుకూల అంశాలే దొరకలేదు. పైగా 55 ఏళ్ల పాలనలో సాగునీటి పరిస్థితి ఏంటో కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ అప్పుడు పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయనేది ప్రతి ఒక్కరూ అనుభవించినా ఒప్పుకోవాల్సిన సత్యం. కాబట్టి ఇది తమ మెడకే చుట్టుకుంటుందని భావించి ఇరిగేషన్ మీద శ్వేతపత్రం విడుదలకు ప్రభుత్వము వెనక్కి పోయిందని నిపుణులే చెప్తున్నారు అనమాట. సో మంత్రులు, ఎమ్మెల్యేలతో పరిశాన్, లెక్కల్లో బొక్కలతో అపోజిషన్ కి బ్యాటింగ్, సర్కారు క్లీన్ బౌల్డ్ అయిపోయింది. సో దీనికి తోడు అసెంబ్లీలో మంత్రుల అసంబద్ధ ప్రకటనలు, మాటలు కూడా తలనొప్పిగా మారాయి. విద్యుత్తుపై చర్చ సందర్భంగా వ్యవసాయానికి 19 గంటల 22 నిమిషాలు కరెంట్ ఇస్తున్నట్టు శ్వేతపత్రంలోనే చెప్పారు. కానీ కోమటిరెడ్డి మాత్రం 12 గంటలు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఇవ్వలేదని పదే పదే అసెంబ్లీలో మాట్లాడారు. అంటే సర్కారు ఇచ్చిన అధికార లెక్కలనే అదే సర్కారులోని ఓ మంత్రి తప్పు పట్టడంతో తమ పరువు తామే తీసుకున్నట్టు అయింది. మధ్యలో మంత్రులు, అధికార పార్టీ సభ్యులు తమ తమ వ్యక్తిగత అంశాలను ప్రధానంగా ప్రధాన ప్రతిపక్షంపై, ఇతర విపక్షాలపై మాటల దాడి చేయడం కూడా తలనొప్పిగా మారింది. తనకు పిండం పెట్టారంటూ మంత్రి పొన్నం ప్రభాకరు తనను ఉరికించి కొడతామని, తనకు మంత్రి పదవి రాదని అన్నారని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసలు చర్చను పక్కదారి పట్టించారు. మధ్యలో మొదటిసారి గెలిచిన ఊపులో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సీనియర్ సభ్యుడైన అక్బరుద్దీన్ పై విమర్శలు చేయడంతో సభ పక్కదారి పట్టి సమయం అంతా వృధా అయింది. ఇలా ఈ రెండిట్ల మీదనే ఇట్లా ఉందంటే ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఇరిగేషన్ విషయంలో కూడా శ్వేతపత్రం పెడితే అసలుకే మోసం వస్తుందని కాంగ్రెస్ గ్రహించినట్టుంది. తమ తప్పులు మరింత బలపడి తల ఎత్తుకునేటువంటి పరిస్థితి వస్తుందని, ఎత్తుకోలేని పరిస్థితి వస్తుందని కాంగ్రెస్ భావించి ఉండవచ్చు. గురువారం ఉదయం నీటిపారుదల శాఖపై రివ్యూ చేసిన cm revanth reddy, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అధికారులు కూడా ఇదే విషయాన్ని వివరించినట్లు సమాచారం. ప్రజల్లో సింపతి తీసుకొస్తుందనుకున్న శ్వేతపత్రం వ్యతిరేకతను తీసుకొచ్చిందని, కరెంటు వైట్ పేపర్ విషయంలోనూ అదే జరిగిందని, ఇకపై జాగ్రత్త పడాలని గురువారం మధ్యాహ్నం తర్వాత కూడా సీఎం రేవంత్ రెడ్డికి కొందరు సీనియర్ అధికారులు, దగ్గర వ్యక్తులు సలహా ఇచ్చారట. దీనికి తోడు శ్వేతపత్రాల తతంగాన్ని మొత్తాన్ని ఢిల్లీ నుంచి మానిటరింగ్ చేసినటువంటి కాంగ్రెస్ హైకమాండ్ కూడా రాష్ట్ర సర్కార్కు చీవాట్లు పెట్టిందని సమాచారం. బీఆర్ఎస్ మీద దుమ్మెత్తిపోయాలని చెబితే అంతా రివర్స్ చేశారని, ఈ తతంగాన్ని ఇక్కడితో ముగించాలని వెంటనే వార్నింగ్ ఇచ్చారంట వాళ్ళకి. సో అందుకే గురువారం నాడు ఢిల్లీ పర్యటనను కూడా వాయిదా వేసుకొని అసెంబ్లీని వాయిదా వేయించేటువంటి పనిలో రేవంత్ రెడ్డి నిమగ్నమయ్యారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఢిల్లీ ఆదేశాలతో cm revanth reddy తన మంత్రివర్గ సహచరులకు చెప్పి శాసనసభ వ్యవహారాల మంత్రి ద్వారా స్పీకర్ దృష్టికి తీసుకుపోయి సభను నిరవధికంగా వాయిదా వేయించుకున్నారని చర్చ జరుగుతుంది. కాబట్టి ఇది జరిగిందన్నమాట వాస్తవం. ఏమైందంటే ఇరిగేషన్ శాఖ దగ్గరకు వచ్చేసరికి భయం అయింది. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో, ఎందుకంటే 2014 ముందు ప్రతి రైతుకు తెలుసు వ్యవసాయం ఎలా ఉంటుండే, కరెంట్ ఎలా వస్తుండే, మన చెరువుల కుంటలలో నీళ్ళు ఎట్లా ఉంటుండే, అసలు చెరువులల్లో నీళ్లు నిలిచేటివా, ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంటుండే, మనకు ఏ కాలువలైనా నీళ్ళు వచ్చేటివా, ఇలా ఎక్కడ కూడా రాకుండా కాంగ్రెస్ హయాంలో 50 సంవత్సరాల కాంగ్రెస్ హయాంలో ఈ తెలంగాణ రాష్ట్రము అడుగు అడుగున అణచివేయబడింది నీళ్ల విషయంలో. సో ఇప్పుడు వీళ్ళు ఈ ఇరిగేషన్ మీద శ్వేతపత్రం పెడితే అవన్నీ చెప్పాల్సి వస్తుంది. మన చెరువులల్లో పూడికలు ఎందుకు తీయలేదు, మన చెరువులకు నీళ్ళు ఎందుకు నిలపలేదు, మన సైడు కాలువలు తవ్వి ఎందుకు ఆ కాలువలలో నీళ్ళు ఇవ్వలేదు, ఏ ప్రాజెక్టు ఏ స్థాయి వరకు కట్టిర్రు, ఎప్పుడు పూర్తి చేసింది తర్వాత. సో ఎల్లంపల్లి గురించి మాట్లాడుకుర్రు మన అసెంబ్లీలో మాట్లాడుతూ, ఎల్లంపల్లిని సగం కట్టి వదిలేసిపోతే పూర్తి చేసింది ఈ గత ప్రభుత్వము. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ 2016లో ఎల్లంపల్లిని ప్రారంభించారు. అలాగే మిడ్ మానేరు కూడా అలాగనే కాంగ్రెస్ పార్టీ కడితే కట్టినట్టే కొట్టుకొని పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మిడ్ మానేరు పూర్తి చేసింది. సో ఇట్లా ప్రతి ఒక్క విషయాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. గతంలో గోదావరి మీద ఉన్నటువంటి నీళ్ళని గోదావరి బెల్ట్ కింద ఎన్ని నీళ్లను వాడుకున్నాం, ఇక్కడ ఎన్ని నీళ్లను వాడుకున్నాం, ఇట్లా ప్రతి లెక్క ప్రతి ప్రాజెక్టు గురించి లెక్కలు చెప్పాల్సి వస్తుంది. మరి ఆ లెక్కలు చెప్తే అన్ని బొక్కలే ఉంటాయి. అలా ప్రతి ఒక్కరూ అది అర్థం చేసుకొని తుప్ప తుప్ప ఉంచుతారు ఈ రైతులు, తెలంగాణ సమాజం. అందుకని ఇరిగేషన్ శాఖ మీద వెనక్కి పోయారు.
చెరువుల గురించి చెప్పుకుంటే మిషన్ కాకతీయ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి మొత్తం పూడిక తీసిన తర్వాత ఇప్పుడు ఊరల్లా ఏ ఊర్లో ఏ చెరువు చూసినా కానీ నీళ్ళు కనపడతా ఉన్నాయి. ఎందుకు కనపడుతున్నాయి? ఎక్కువ నీళ్ళు ఉంటేనేమో కింద పంటలు వేసుకుంటారు, తక్కువ నీళ్ళు ఉంటేనేమో పశుపక్షాదులకు అవి తాగడానికి మన ఊరికి సల్వ కోసం అక్కడికి వస్తున్నాయి. సో కాబట్టి ఇప్పుడు చెరువులు నిండుగా ఉన్నాయి, ప్రాజెక్టులు నిండుగా ఉన్నాయి. లోకం మీద భూమి మీద చూస్తే తెలంగాణలో అక్కడక్కడ ఎక్కడ చూసినా కానీ పచ్చటి పంటలు కనపడుతున్నాయి. మరి ఇవన్నీ లెక్కలు చెప్పాల్సి వస్తుంది. వీళ్ళు పెరిగిన విస్తీర్ణం చెప్పాలి, పెరిగినటువంటి నీటి లభ్యత చెప్పాలి. తెలంగాణ రాష్ట్రము ఈ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది భూగర్భ జలాల పైకి వచ్చిన దాంట్లో, ఆ లెక్కలు చెప్పాలి, అవి ఎట్లొచ్చిందో చెప్పాలి, చెరువుల గురించి చెప్పాలి, ప్రాజెక్టుల గురించి చెప్పాలి, పెరిగినటువంటి వరి దిగుబడి గురించి చెప్పాలి, పెరిగినటువంటి సాగు విస్తీర్ణం గురించి చెప్పాలి, స్టెబిలైజేషన్ గురించి చెప్పాలి, ఇట్లా రకరకాలుగా చెప్పాలి. ఇప్పుడు కాకతీయ కెనాల్ అంటే ఒకటి ఉంటుంది, ఎస్ఆర్ఎస్పి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ సూర్యాపేట కోదాడ దాకా వచ్చేటువంటి కాలువ. ఆ కాకతీయ కెనాల్ తొమ్మిది కానీ ఎరడనెలకు నీళ్లు రాలే. ఇదే కాళేశ్వరం స్టార్ట్ అయినాక కాకతీయ కెనాల్లో నీళ్ళు వదిలిపెడితే ఆందాక పోయినాయి నీళ్లు, ఆడదాకా పంట పండించుకున్నారు. అది స్టెబిలైజేషన్ కిందికి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ లైన్ లేసి ఉన్నాయి, కాలువలు దొవ్వి ఉన్నాయి కాబట్టి దాంట్లో నీళ్ళు వదిలిపెడితే అక్కడ రైతాంగము ఆ నీళ్ళను వాడుకుంటుంది, ఆ నీళ్ళతో పంటలు పండించుకుంటుంది, ఈ రాష్ట్రంలో సాగు పెరుగుతుంది. సో కాబట్టి ఇట్లా ఈ విధంగా ప్రతి ఒక్క విషయాన్ని ఇరిగేషన్ శాఖ మీద ఉన్నటువంటి వాస్తవాలను చెప్పాల్సి వస్తుంది. మనం నాడు తాగడం కోసం ఎంత ఇబ్బందులు పడ్డాము, తాగునీళ్ళు దొరకక ఎంత ఇబ్బందులు పడ్డాము మా నల్లగొండ ప్రాంతంలో బాగా తెలుసు, ముఖ్యంగా మా మునుగోడు ప్రాంతంలో బాగా తెలుసు మాకు. ఆ తాగునీటి సమస్యలు ఎట్లా ఉండేనో, మాకున్నటువంటి ఫ్లోరోసిస్ నీళ్ళని తాగితే మాకు ఏ రోగం వచ్చేదో ఎట్లా ఉండేదో మాకు బాగా తెలుసు. కాబట్టి ఇవన్నీ చెప్పుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇవన్నీ చెప్పుకుంటే మళ్ళా బ్యాటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ చెప్తే మళ్ళీ సమాధానం చెప్పేది ఎవరు అక్కడ? మళ్ళా అదే శాఖకు పనిచేసినటువంటి హరీష్ రావు సమాధానం చెప్పాలి. ఇక ఆయన అన్ని పాతవి తీసి కొత్తవి తీసి అన్ని తీసి లెక్కలు పెడితే ముఖం ఏడెత్తుకోలేని పరిస్థితి ఉంటుంది. రేవంత్ రెడ్డికి ఏమో అవేవి తెలియవాయే, ఎన్నడు ఉద్యమం చేసినోడు కాదాయే, ఎన్నడు మా నల్లగొండ నీళ్ళ కోసం కొట్లాడినోడు కాదాయే, ఎన్నడు పాలమూరు నీళ్ళ కోసం కొట్లాడినోడు కాదాయే, ఎంతసేపు ఉన్నా చంద్రబాబు సంకల జొర్రి ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసినోడాయే, ఆయనకేం తెలుస్తాయి ఈ కష్టాలని? ఇవాళ ఆ మంత్రి పదవిలో కుర్చీలో కూర్చున్న వాళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు, వాళ్ళు మాత్రమే ఉద్యమానికి తెలంగాణ పోరాటానికి సపోర్ట్ చేసిర్రు. దుద్దిల్ల శ్రీధర్బాబు అయితేనేంది, ఇలా చాలా మంది అందులో ఉన్నోళ్ళు తెలంగాణ పోరాటాన్ని ఓవైపు జరుగుతుంటే వీళ్ళు పదవులకు రిజైన్ చేస్తే ఏడైపోతుంది అని చెప్పేసి ఒక్కడు కూడా రిజైన్ చేయలే, కనీసం రాజీనామా చేయలే. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు మాట్లాడమంటే ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు చెప్పండి? సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది పెడతందుకు భయపడ్డారు లిటరల్లీ. ఇరిగేషన్ మీద పెడితే ఏడ మన బాగోతం అంతా బయటపడుతుంది అని చెప్పేసి బయటపడ్డారు. చివరికి ఇక అనుకున్నట్టుగానే మొత్తానికి బంద్ పెట్టుకొని పారిపోయారు అన్నట్టు. సో అది లెక్క.